హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం గులాబ్ జామున్లు అనేది మనకి క్రాక్స్ లేకుండా రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఇందులోకి మనము ఒక కప్పు గులాబ్ జామున్ పౌడర్ ఉంటుంది కదండి, రెడీమేడ్ది, అది తీసుకోవాలి. అంటే మనకి ఇక్కడ ఒక కప్పు కొలతతో తీసుకున్నాం అనుకోండి, షుగర్ అనేది ఎంత వేసుకోవాలి అనేది మనకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నేను తీసుకున్న ఒక ప్యాకెట్కి ఒక కప్పు దాకా మనకైతే మనకి gulab jamun readymade mix powder అయితే వచ్చింది. ఇందులోకి కొద్ది కొద్దిగా పాలను వేసుకొని పిండిని మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని ఎక్కువసేపు ఎప్పుడు కూడా ప్రెస్ చేయకూడదండి. అలా ప్రెస్ చేయడం వల్ల గులాబ్ జామున్ ఉండలు అనేది మనకు ఏమైపోతాయంటే గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. దీనికి కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు మనము షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే gulab jamun readymade mix powder తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పౌడర్కి రెండు కప్పుల పంచదార తీసుకోవాలండి. అలాగే ఒకటిన్నర కప్పు దాకా నీళ్ళని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఎక్కువ పాకం అయితే అవసరం లేదండి గులాబ్ జామున్కి. జస్ట్ పంచదార అంతా కూడా కరిగేసి లైట్గా అలా తీగ పాకం లాగా వస్తున్నట్టుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు ఇష్టమైతే ఇలాచి పొడి వేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు మనం తడిపి పెట్టుకున్న పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు చేతులకి నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇందులో కొద్ది మొత్తాన్ని పక్కకు తీసుకొని ఈ విధంగా మెత్తగా అంతా కూడా ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలండి. లేదు అంటే కనుక మీరు కొంచెం పెద్ద సైజ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇంకొంచెం పెద్దగా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మీడియం సైజులో ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారు కదా, మనం అన్నీ కూడా ఒకే విధంగా వచ్చేందుకు ఈ విధంగా తీసుకుంటే కనుక మనకు ఎన్ని గులాబ్ జామున్లు చేసినా అన్నీ కూడా ఒకే సైజులో వచ్చేస్తాయండి. అయితే గులాబ్ జామ్స్ అనేది చాలామందికి క్రాక్స్ వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా రెండు చేతుల మధ్యలో కూడా మనము బాల్ అనేది పెట్టి ప్రెజర్ ఇచ్చి మనం ఉండ అనేది చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకోవడం వల్ల మనకి గులాబ్ జామున్లకి ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి రావండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగానే మిగిలిన అన్నీ కూడా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. మన రెండు చేతుల మధ్యలో నుండి అరచేతుల మధ్యలో నుండి ప్రెజర్ ఇస్తూ మనము ఈ విధంగా బాల్స్ అనేది రెడీ చేసుకుంటే కనుక ఎక్కడ క్రాక్స్ రావండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ అనేది ఎక్కువగా వేడవ్వకూడదండి, మనకి కొంచెం మీడియంగా వేడవ్వాలి. లేకపోతే గులాబ్ జామున్లు మనకి త్వరగా కలర్ అనేది చేంజ్ అయిపోతాయి అన్నమాట. లోపల మాత్రం పచ్చిగా అలాగే ఉండిపోతుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే మనకు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ గులాబ్ జామున్లు అనేది వేయించుకోవాలి. ఇలా బాల్స్ మనకి మనం పెట్టుకున్న బాండి పట్టేంత వరకు వేసుకొని వెంటనే కదిలించకుండా ఒక నిమిషం తర్వాత ఇలా గంటెను బోర్లించుకొని కదిలిస్తే అన్నీ కూడా చక్కగా పైకి వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇప్పుడు అటు ఇటు కదుపుకుంటూ అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూసారు కదా, చక్కగా బాల్స్ అనేది ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి లేకుండా పర్ఫెక్ట్గా వేగిపోయి ఉన్నాయండి. ఇప్పుడు వీటిని మనము పక్కకు తీసేసుకోవాలి ఒక స్ట్రైనర్తో. ఇలా తీసుకున్న వీటిని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా వన్ అవర్ పక్కన వదిలేసి దాని తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్స్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. Thanks for watching.